Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన అన్ని బీసీ కులస్తులతోనే ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పొలాస నరేందర్ రా రాజన్న సిరిసిల్ల జిల్లా పాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ కుల సంఘాల అధ్యక్షుడు, వారి ఆధ్వర్యంలో ఈరోజు కమిటీని వేశారు. ఆ కమిటీ వేములవాడ పట్టణ అధ్యక్షునిగా తూప్కార్ సత్తయ్య గారిని నియమించడం జరిగింది. అలాగే మిగతా సభ్యులను కూడా ప్రకటించడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమం గురించి పూర్తి వివరాలు పొలాస నరేందర్ గారిని అడిగి తెలుసుకుందాం, పదండి.
బీసీ కుల సంఘాలను ఏకం చేయడానికి కొరకు, బీసీ ఐక్యత కొరకు, బీసీ సమస్యల పరిష్కారం కొరకు మరి మనకు ఒకటి పటిష్టవంతమైన పట్టణ కమిటీ ఉండాలి. ఎందుకంటే బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడిపోతున్నారు. మరి బీసీలంతా ముందంజలో ఉండాలంటే బీసీ సంఘం ఒకటి ఉండాలన్న ఉద్దేశంతో శ్రీ రోల్లందుల వెంకటేష్ ప్రధాన కార్యదర్శి, శ్రీ గంగ శ్రీకాంత్ అధికార ప్రతినిధి, శ్రీ కనపర్తి సుధాకర్ ఉపాధ్యక్షులు, సాగరం రాజు ఉపాధ్యక్షులు, కూర రవీందర్ ఉపాధ్యక్షులు, నేరల్ల నారాయణ గౌడ్ ఉపాధ్యక్షులు, శ్రీ గుండబోయిన రాజేందర్ ప్రధాన కార్యదర్శి, ప్రచార కార్యదర్శి, శ్రీ కుంభం రవీందర్ కార్యదర్శి, జ్ఞాన రాజేష్ కార్యదర్శి, శ్రీ చందనం శ్రీనివాస్ కార్యదర్శి, చింతల్దానం దేవయ్య కార్యదర్శి, Meradam Ravinder organising secretary, Kankarapu Anil organising secretary, Mohammed Razak organising secretary, Ginnela Srinivas organising secretary, Elpula Rajaiah కార్యవర్గ సభ్యులు, చేను ఏలపతి కార్యవర్గ సభ్యులు, శ్రీ మంతెన దుర్గేష్ కార్యవర్గ సభ్యులు, శ్రీ దండ్ల ఉప్పలయ్య కార్యవర్గ సభ్యులు, బూరుపల్లి రామస్వామి కార్యవర్గ సభ్యులు, అబ్బలవేణి చక్రపాణి కార్యవర్గ సభ్యులు, శ్రీ కోట రాజయ్య కార్యవర్గ సభ్యులు, శ్రీ మల్యాల శ్రీను కార్యవర్గ సభ్యులు, శ్రీ సాంబశివుడు కార్యవర్గ సభ్యులు, శ్రీ షేక్ అస్పర్ కార్యవర్గ సభ్యులు, శ్రీ కంసాని శ్రీధర్ కార్యవర్గ సభ్యులు. వేములవాడ పట్టణంలో ఇరవై ఆరు బీసీ కులాలు ఉన్నాయి. కులానికి ఒకరి చొప్పున మనం ఇరవై ఆరు మందితో కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ కమిటీలో ఇంకా ఉత్సాహవంతులైన వాళ్ళను కూడా ఇంకా చేర్చుకోవచ్చు. తాత్కాలికంగా ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
రాష్ట్ర జనాభాలో బీసీ జనాభా యాభై శాతం పైన ఉన్నప్పటికీ జనాభా ప్రాతిపదిక పైన ప్రభుత్వాలు బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా తదితర రంగాలలో అభివృద్ధి చెందే విధంగా సరి అయిన ప్రాతినిధ్యం కల్పించడం లేదని చెప్పి బీసీ సంఘాలన్నీ ఐక్యంగా ఉండి సంఖ్యాబలం ప్రకారంగా బీసీలకు రావాల్సిన హక్కులను సాధించుకోవడానికి కొరకు మరి రాష్ట్ర స్థాయిలో బీసీ సాధికారిత సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా కరీంనగర్ జిల్లాతో పాటు వేములవాడ పట్టణంలో కూడా ఈరోజు పట్టణ బీసీ సాధికారిత సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి కమిటీని నిర్ణయించడం జరిగింది. మరి ఈరోజు బీసీ కుల వృత్తులు రోజు రోజుకు కనుమరుగైపోతున్నవి. కుల వృత్తులను ప్రభుత్వాలు ఆదరించడం లేదు. మరి కుల వృత్తులు ఈరోజు బీసీలకు కూడుపెట్టలేని పరిస్థితుల్లో దుర్భర జీవనాన్ని ఎదుర్కొంటూ ఉపాధి లేక జీవనోపాధి కష్టంగా మారి గల్ఫ్ దేశాలకు వెళ్తున్నారు. మరి గల్ఫ్ దేశాలు విధించిన ఆంక్షలకు తిరిగి వచ్చి చేసిన అప్పులు తీర్చలేక మనోవ్యాధితో మంచం పట్టి మరి వాళ్ళ బతుకులు చితికిపోతున్నాయి. కాబట్టి బీసీ కుల వృత్తులను కాపాడడానికి కొరకు మరి రాష్ట్రంలో ఎన్ని బీసీ కుల సంఘాలు ఉన్నాయో అన్ని బీసీ కుల సంఘాలకు రాష్ట్ర స్థాయిలో ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ యొక్క కార్పొరేషన్లకు తగినన్ని నిధులు ఏర్పాటు చేసి నూతన పద్ధతులలో మిషనరీలను అందించి మరి మార్కెట్లో ఈ యొక్క బీసీ కుల వృత్తులు యథావిధిగా కొనసాగే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒక స్థానిక సంస్థలనే కాకుండా చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని మరి పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదం తెలిపి చట్టసభల్లో బీసీల జనాభా ప్రాతిపదిక పైన సీట్లు ఇవ్వాలని సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నాము. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం మరి జనవరి నెలలో కులగణన కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని జనగణన కార్యక్రమాన్ని చేపట్టడానికి నిర్ణయాలు తీసుకున్నది. అందులో కులగణన కార్యక్రమాన్ని చేపట్టి మరి కుల జనాభా ప్రకారంగా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, కేంద్ర ప్రభుత్వంలో మంత్రివర్గంలో బీసీ సంక్షేమం కొరకు ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మరి గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి బీసీలకు అనేకమైన వాగ్దానాలు చేసి మరి ప్రభుత్వాలకు అధికారంలోకి వచ్చాయి. చాలా సంతోషం.
బీసీ సాధికారత సంఘం ఈ రాష్ట్రంలో నెలకొల్పడం జరిగింది. అందుకు కొండదేవయ్య రాష్ట్ర అధ్యక్షుడిగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా పొలాస నరేందర్ గారిని నియమించినారు. దాని తర్వాత పట్టణ అధ్యక్షునిగా సూపర్ సత్యను నియమించినారు. దీనికి బీసీలకు సహకారం చేసి బీసీల తరఫున ఎలాంటి సమస్య ఉన్నా చట్టసభల్లో కానీ, అన్నగారు చెప్పినట్టు లోకల్ కౌన్సిలర్లు కానీ బీసీల పట్ల ఎలాంటి సమస్యలు ఉన్నా ముందుకు తీసుకొచ్చి అటువంటి పరిష్కారం చేయగలుగుతామని చెప్తున్నాను.
వేములవాడ పట్టణంలో బీసీ జిల్లా సాధికారిక సంఘం ప్రెసిడెంట్ పొలాస నరేందర్ గారు, బీసీ సాధికారిక సంఘం స్టేట్ గౌరవాధ్యక్షులు కొండదేవయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు వేములవాడ పట్టణంలో బీసీ పట్టణ కమిటీ అని సాధికారిక పట్టణ కమిటీ వేయడం వారి ఆధ్వర్యంలో జరిగినది. దీనికి గాను ఈరోజు బీసీ పట్టణ కమిటీ అధ్యక్షుడిగా రూప్కారి సత్యన్న గారిని, అదేవిధంగా నేను అనగా ఇల్లందుల వెంకటేశం అనే నేను ప్రధాన కార్యదర్శిగా వారి ఆదేశాల మేరకు నియమించినారు. రాష్ట్ర కమిటీ నుండి కానీ జిల్లా కమిటీ నుండి కానీ ఆ పత్రము మేము తీసుకున్నాము. ఇప్పుడే దీనికి తగు న్యాయం చేస్తామని, మన బీసీ కులాలు ఎప్పుడైనా వెనుకబడిపోతున్నాయి, ఇటువంటి ఎక్కువ జనాభా ఉన్న బీసీ కులాలు ఇప్పటివరకు ఇంత వెనుకబడిపోతుంది అంటే మనలోన కమ్యూనిటీ లేకనా ఉందా అనేది మనం ఒక్కసారి మన బీసీల ఐక్యత చాటి చెప్పుకొని మనం ఖచ్చితంగా బీసీలమంతా ఏకమైనప్పుడు ఖచ్చితంగా మనకు వచ్చే ప్రతి ఒక్క హక్కు మనం మనం సాధించుకున్న వాళ్ళం అవుతామని ఈ అందరి సభాముఖంగా తెలియజేస్తాం.
బీసీ సాధికారిక సంఘం రాష్ట్ర కార్యవర్గం వారి తరఫున పొలాస నరేందర్ గారిని వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడము సంతోషము. అలాగే పొలాస నరేందర్ గారు వేములవాడ పట్టణాన్ని కార్యవర్గం కూడా ఎన్నుకొని తిరుపతి సత్యయ్యను అన్నను అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శులుగా ఎన్నుకోవడం చాలా సంతోషము. మనమందరము బీసీల ఐక్యత కోసము, బీసీల యొక్క రాజ్యాధికారం కోసము మనమందరం కష్టపడి బీసీలను వాళ్ళ యొక్క కుల వృత్తులు అన్నీ సమానంగా మంచిగా అయ్యేటట్టు చూసుకొని బీసీలు ముందుకు పోయే విధంగా నరేందర్ నరేందర్ గారు, పొలాస నరేందర్ గారు కృషి చేస్తున్నారు. దీనికి కొండదేవయ్య గారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగినందుకు చాలా సంతోషం ఉంది. కొండదేవయ్య గారు కూడా ఈ బీసీల కోసం, ఐక్యత కోసం అహర్నిశలు కష్టపడి ఈ బీసీలు ముందుకు పోవాలని చాలా కృతనిశ్చయంతో జిల్లా జిల్లా తిరిగి అందరినీ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరుగుతున్నది. దీనికి పొలాస నరేందర్ గారు చాలా బాగా కృషి చేస్తున్నారు. మనం కూడా ఈ యొక్క బీసీల రాజ్యాధికార లక్ష్యంగా మీ అందరు పనిచేయాలని కోరుతున్నాను.